Hi friends, welcome back to my channel. My name is Divya. Today recipe వచ్చి ప్రాన్స్ కర్రీ అండి. ప్రాన్స్ నేను వచ్చేసి అర కేజీ తీసుకున్నాను. వీటిని నేను నిమ్మకాయ వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇవి వచ్చేసి అర కేజీ ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్, వచ్చేయండి. Okay friends, medium size onions two తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ అయితే ప్రాన్స్ కర్రీలో ఎక్కువ వేసుకోకూడదండి, కర్రీ తీపి తీపిదనం వచ్చేస్తుంది. అలాగే మీడియం సైజు ఒక టమాటో తీసుకున్నాను, అలాగే ఒక పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటిని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, గ్యాస్ పైన ఒక కళాయి పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆయిల్ వేసుకుని దీనిలో మనం ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిని దీనిలో వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, దీనిలో ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. దీనిలో నీచు వాటర్ వచ్చి నీచు వాటర్ పోతే ప్రాన్స్ నీచు స్మెల్ రాదు ఫ్రెండ్స్. సో వీటిలో కొంచెం పసుపు సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, కొంచెం పసుపు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకో టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల దీనిలో ఉన్న నీచు వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కంప్లీట్గా బయటకు వచ్చేసి ప్రాన్స్లో ఉన్న నీచు మొత్తం బయటకు వచ్చేస్తుందండి. సో మనం ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలా మనం సిమ్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. పక్ పక్కన పెట్టేసుకొని మరోవైపు ఒక కళాయి పెట్టుకొని మనం కర్రీ ప్రిపేర్ చేద్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల దీనిలో ఉన్న నీచు వాటర్ బయటకు వస్తాయండి. సో బై మనం మరోవైపు కళాయి పెట్టేసుకొని దానిలో కర్రీ ప్రిపేర్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరోవైపు కళాయి పెట్టాను, దానిలో ఆయిల్ వేసాను చూడండి. ఆయిల్ వేసి ఆనియన్స్ని అయితే వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. దీనిలో మనం ఆనియన్స్ వేద్దాం ఫ్రెండ్స్. ఆనియన్స్ వేసానండి. ఆనియన్స్ వేసాను ఫ్రెండ్స్. దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందామండి. సాల్ట్ వేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గిపోతాయి ఫ్రెండ్స్. ఒక టేబుల్ స్పూన్ వరకు వేసానండి. వేసి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకొని ఓకే ఫ్రెండ్స్, ఇలా కలిపేసేసుకొని మనం మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని మనం పక్కన పెట్టిన ప్రాన్స్ను ఒకసారి చూద్దాం వచ్చింది ఫ్రెండ్స్. ఇంగో ఫ్రెండ్స్, ప్రాన్స్లో ఉన్న నీచు వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ నీచు వాటర్ అంతా బయటకు వచ్చేస్తే మనకి ప్రాన్స్ అనేది నీచు స్మెల్ రాకుండా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మూత తీసి చూద్దాము ఆనియన్స్ ఎలా ఫ్రై అయ్యాయో చూద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. దీనిలో మనం ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకుందామండి. కలుపు కలుపుకొని ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాము. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నది పచ్చివాసన పోయి కొంచెం ఫ్రై అంత అయ్యే వరకు ఒకసారి మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. పక్కన పెట్టుకున్న ప్రాన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం చూడండి ఫ్రెండ్స్. ప్రాన్స్ అయితే రెడీ అయిపోయాయండి కర్రీకి. ఇటువైపు అయితే గ్యాస్ అయితే ఆపేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా నీచు వాసన అంటే దీనిలో ఉన్న నీచు వాటర్ పోయి ప్రాన్స్ అనేవి ఇలా ఉంటాయండి. సో ఇది మాత్రం నీచు స్మెల్ అయితే రావండి, కర్రీ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇవైతే ప్రిపేర్ అయిపోయాయండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదా ఫ్రెండ్స్, ఒకసారి మూత తీసి చూద్దాము ఆనియన్స్ ఎలా ఉన్నాయో. ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి ఫ్రెండ్స్. దీనిలో మనం ఇప్పుడు టమాటాను యాడ్ చేద్దామండి. టమాటాని వేసాను ఫ్రెండ్స్. ఈ టమాటా కూడా చక్కగా మగ్గేంత వరకు మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. టమాటా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మూత తీసి చూద్దాము. ఆనియన్స్ అయితే మగ్గిపోయాయండి. ఆయిల్ సపరేట్ అయిపోతుంది చూసారా ఫ్రెండ్స్. దీనిలో మనం ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకుందామండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి చూసుకొని కారం వేసుకోండి. అలాగే పసుపు యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
దీనిలో ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నాను. టేబుల్ స్పూన్ అవసరం లేదండి పసుపు, ఆల్రెడీ మనం ప్రాన్స్లో పసుపు వేసి వాటిని ఫ్రై చేసాం కాబట్టి ఆ table spoon half table spoon వేస్తే సరిపోతుందండి. అలాగే దీనిలో కొంచెం గరం మసాలా వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. కొంచెం వేయండి సరిపోతుంది. అలాగే మనం మసాలా పౌడర్ అంటే అన్నీ ప్రిపేర్ చేసుకున్న మసాలా అని చెప్పాను కదండి, దాన్ని మనం తర్వాత వేసుకుందాం ఫ్రెండ్స్. వీటి ముందు కలిపేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే దగ్గరగా అయిపోయింది. ఒక్కసారి మూత పెట్టేసుకొని ఒక్కసారి మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మూత తీసి చూస్తాను. కర్రీ అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనం ప్రాన్స్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ప్రాన్స్ దీనిలో యాడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి. ఓకే ఫ్రెండ్స్, ప్రాన్స్ యాడ్ చేసాను చూడండి దీనిలో. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ప్రాన్స్ యాడ్ చేశాను. ఒక నిమిషం మూత పెట్టేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, దీనిలో కొంచెం కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేద్దామండి. మూత తీసి చూడండి, అది ఆయిల్ సపరేట్ అయిపోయి కర్రీ అయితే దగ్గరకు వచ్చేసిందండి. దీనిలో కొన్ని కర్రీ లీవ్స్ యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో కొంచెం కర్రీకి సరిపడా ఒక టీ గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుందండి. సో దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. కర్రీ లీవ్స్ వేసి మూత పెట్టాను ఫ్రెండ్స్. ఒకసారి మూత తీసి చూద్దాం చూడండి కర్రీ ఎలా ఉందో. సో కర్రీ అయితే ఎలా ఉందండి. దీనిలో మనం ఒక టీ గ్లాసు వాటర్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, దీనిలో వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. టీ గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి తిప్పుకొని మూత పెట్టేసుకోండి ఫ్రెండ్స్. కర్రీ అయితే సూపర్ స్మెల్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వెరీ ఈజీ, వెరీ సింపుల్గా అయితే ఎక్కువ టైం అయితే పట్టదండి. ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలాగా వాటర్ పోసేసి మూత పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మూత తీసి చూద్దాం కర్రీ అయితే ఎలా ఉందో. ఇదిగోండి ఫ్రెండ్స్, కర్రీ అయితే ఉడికిపోతుంది, ఆయిల్ సపరేట్ అయిపోతుంది. సో దీనిలో కొంచెం మనం మసాలా పౌడర్ అన్నాను కదా ఫ్రెండ్స్, అది యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ గరం మసాలా వేసాం కాబట్టి ఇది టేబుల్ స్పూన్ అంటే టేబుల్ స్పూన్లో కొంచెం తగ్గించేసుకున్నా సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని దగ్గరగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము.
కొంచెం కర్రీ అన్నది దగ్గరగా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, కర్రీ ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. ఒకసారి అయితే మూత తీసి చూసేద్దాం ఫ్రెండ్స్, ఆ కర్రీ అయితే ఎలా ఉందో. కర్రీ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోతుంది. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే దగ్గరగా ఉడికిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఈజీ ఈజీగా సింపుల్గా చేసుకునే ప్రాన్స్ కర్రీస్ ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయిపోతుంది. ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్లో మాత్రమే కంప్లీట్ అయిపోతుంది. కర్రీ అయితే మనకి దగ్గరగా ఉడికిపోయింది. సో ఇదే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి friends. Okay friends, bye friends. Okay friends, curry అయితే ప్రిపేర్ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి friends. Okay friends, bye friends.